హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అనన్య మాట్లాడి వెళ్ళిన తర్వాత ఆనంద ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఇలా ఇన్నోసెంట్గా ఆలోచించడం కరెక్ట్ కాదు, ఇది అసలు ఆనంద తీరే కాదు అని ఆనంద భైరవి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అత్తయ్య గారి ఫోన్ రింగ్ అవుతుంది, అత్తయ్య గారు ఫోన్ లిఫ్ట్ చేయండి అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆనంద ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనడంతో అత్తయ్య గారు నేను శరణ్యని అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నించొని శరణ్య నువ్వా అమ్మా అని అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నేను ఇంటికి వస్తూ ఉంటే నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు, ఇక్కడ కాళ్ళు చేతులు కట్టిపడేశారు, ఇప్పుడే రౌడీల నుండి తప్పించుకున్నాను, ఆ రౌడీలను తలపై కొట్టి వాళ్ళు స్పృహ కోల్పోయేలా చేశాను, ఆయనను అరెస్ట్ చేశారని చెప్పి ఆ రౌడీలు మాట్లాడుకోవడం విన్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును శరణ్య, పోలీసు వాళ్ళు నువ్వు కనిపించట్లేదని దర్శన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు అని ఆనంద చెప్తూ ఉంటుంది. వెంటనే ఆయనని విని విడిపించాలత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడున్నానో నాకు తెలియట్లేదు అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే, ఆ ఫోన్ నుండి నాకు లొకేషన్ షేర్ షేర్ చేయి, నేను వెంటనే వస్తాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని శరణ్య ఆనంద భైరవి ఫోన్కి లొకేషన్ షేర్ చేస్తూ ఉంది. శరణ్య లొకేషన్ షేర్ చేసింది. అనన్య, దర్శన్ని అరెస్ట్ చేపించి నువ్వు చిత్రహింసలకు గురి చేస్తావా, చెప్తా నీ సంగతి చెప్తా, నీ అంతు తేలుస్తా అని ఆనంద మనసులో అనుకుని శరణ్య లొకేషన్ షేర్ చేసిన ప్లేస్కి బయలుదేరుతుంది. ఇక మరోవైపు శరణ్య స్పృహ కోల్పోయిన రౌడీలను చూసుకుంటూ అత్తయ్య గారు వస్తా అన్నారు, ఈ రౌడీలు స్పృహలోకి వచ్చేసరికి నేను ఎలాగైనా సరే ఇక్కడి నుంచి బయటపడాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేరే రౌడీలు శరణ్యను కిడ్నాప్ చేసిన దగ్గరికి వస్తారు. ఈ రౌడీ వెధవలు ఏంట్రా తాగి పడుకొని చచ్చారా ఏంటి, ఎంతగానో ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయలేదు అని మాట్లాడుకుంటూ డోర్ ఓపెన్ చేస్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి ఇల్లంతా సైలెంట్గా ఉందేంటి అని ఆ రౌడీ మరొక రౌడీని అడుగుతూ ఉంటాడు. అన్న, ఆ అమ్మాయి కూడా లేదు, తప్పించుకున్నట్టుంది, వీళ్ళను కొట్టి పడేసినట్టుంది అని పక్కన ఉన్న రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య భయపడుతూ ఆ రూమ్లో నుండి బయటికి వెళ్తూ డోర్కి తగులుతుంది. అప్పుడు ఏంటా సౌండ్ అని రౌడీలు చూసేసరికి అక్కడ వాళ్ళకి శరణ్య కనిపిస్తుంది. ఒరేయ్, ఆ పిల్ల అదిగోరా ఇప్పుడే పారిపోతుంది, దాన్ని పట్టుకుందాం పదరా అని రౌడీలిద్దరూ మాట్లాడుకుని శరణ్య వెనక పరిగెడుతూ ఉంటారు. ఇక శరణ్య రౌడీల నుండి తప్పించుకొని పరిగెడుతూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీలు శరణ్య వెనక పరిగెడుతూ ఉంటారు. శరణ్య టెన్షన్ పడుతూ రోడ్డు మీద పరిగెత్తుతూ ఉంటుంది. అప్పుడే సడన్గా రౌడీలకు శరణ్యకు మధ్యలో ఒక కారు వచ్చి ఆగుతుంది. శరణ్య వెనక్కి తిరిగి చూసేసరికి కారులో నుంచి ఆనంద దిగుతూ ఉంటుంది. ఆనంద భైరవిని చూసి శరణ్య సంతోషపడుతుంటే ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరికి వచ్చి శరణ్యను హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడు రౌడీ శరణ్యను ఆనంద భైరవిని ఇద్దరిని కలిపి కొట్టబోతూ ఉంటాడు. అప్పుడు ఆనంద దెబ్బలు తినకుండా శరణ్యను పక్కకు నెట్టేసి రౌడీతో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఆనంద రౌడీలందరినీ కూడా కొట్టుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకొక రౌడీ కత్తి తీసుకొని ఆనంద భైరవిని వెనుక నుండి పొడవడానికి వస్తూ ఉంటాడు. ఆ సమయంలో శరణ్య చూసి అత్తయ్య గారు అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆనంద భైరవి వినిపించుకోకపోవడంతో శరణ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆనందను తప్ పక్కకు తప్పిస్తుంది. దాంతో ఆనంద భైరవికి గుచ్చుకోవాల్సిన కత్తి శరణ్య పొట్టలో గుచ్చుకుంటుంది. ఇక రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. ఇక ఆనంద శరణ్య అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆనంద శరణ్యను కారులో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది. డ్రైవర్ త్వరగా పోనివ్వు హాస్పిటల్కి అని ఆనంద చెప్తూ ఉంటుంది. హాస్పిటల్కి కాదత్తయ్య గారు, అర్జెంటుగా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. అక్కడ పోలీస్ వాళ్ళు ఆయనను ఎంత ఇబ్బంది పెడుతున్నారు. నేను కిడ్నాప్ అవ్వడానికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదని పోలీసులకు చెప్పి ఆయన్ని విడిపించాలి అని శరణ్య చెప్తూ ఉంటుంది. వద్దమ్మా శరణ్య, ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి. నీకు ట్రీట్మెంట్ చేసిన తర్వాత నువ్వు బాగుంటే దర్శన్ని ఎలాగైనా బయటికి తీసుకురావచ్చు అని ఆనంద శరణ్యకు చెప్తూ ఉంటుంది. డ్రైవర్ త్వరగా హాస్పిటల్కి పోనివ్వు అని ఆనంద కంగారు పడుతూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య గారు, హాస్పిటల్కి వెల్ పోలీస్ స్టేషన్కి వెళ్దామని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య ముందు డాక్టర్ వాళ్ళ దగ్గరికే వెళ్దామని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి శరణ్యను తీసుకొని వస్తారు. శరణ్య స్పృహలో ఉండదు. ఆనంద టెన్షన్తో స్ట్రక్చర్ మీద శరణ్యను హాస్పిటల్లోకి తీసుకువెళ్తూ డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటుంది. డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. రౌడీలు కత్తి కత్తితో పొడిచారు అని ఆనంద చెప్తుంది. సరే మీరు ఇక్కడ వెయిట్ చేయండి, ట్రీట్మెంట్ చేస్తాము అని డాక్టర్ శరణ్యను లోపలికి తీసుకువెళ్తారు. శరణ్యను చెక్ చేసి డాక్టర్ బయటికి వచ్చి వచ్చేసరికి డాక్టర్ శరణ్య పరిస్థితి ఎలా ఉంది అని ఆనంద అడుగుతూ ఉంటే బ్లడ్ బాగా లాస్ అయింది, బ్లడ్ ఇవ్వడానికి ఎవరినైనా చూడండి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్ అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆనంద భైరవి పక్క బెడ్ మీద పడుకొని శరణ్యకు బ్లడ్ ఇస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఆనంద ఇస్తున్న బ్లడ్ను శరణ్యకు ఎక్కిస్తూ ఉంటారు. మరోవైపు కాసేపటి తర్వాత ఆనంద కారులో వెళ్తూ ఉంటుంది. అప్పుడే అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పనా అని ఆనంద ఆలోచిస్తూ ఉంటే అప్పుడే విశ్వనాథం ఫోన్ చేస్తున్నాడు. ఫోన్ లిఫ్ట్ చేసి, అన్నయ్య శరణ్య గురించి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, శరణ్య దొరికింది, ఇప్పటి వరకు నేను శరణ్య దగ్గరే ఉన్నాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. గీత శరణ్య ఆనంద దగ్గరే ఉందంట అని విశ్వనాథం చెప్ గీతకి చెప్తూ ఉంటాడు. అన్నయ్య నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి దర్శన్ని విడిపించడం కోసం బయలుదేరుతున్నాను, నువ్వు వదిన గారు ఇద్దరూ కలిసి శరణ్య దగ్గరకు వెళ్ళండి, శరణ్య హాస్పిటల్లో ఉంది అని జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. శరణ్య అసలు ఏం జరిగిందమ్మా అని విశ్వనాథం అడుగుతూ ఉంటే, శరణ్య దర్శన్ హనీమూన్కి వెళ్ళినప్పుడు శరణ్యని ఎవరో కిడ్నాప్ చేశారంట, రౌడీల నుండి తప్పించుకుని శరణ్య నాకు ఫోన్ చేసింది అని జరిగిన విషయం మళ్ళీ చెప్తూ ఉంటుంది.
అమ్మ ఆనంద, ఇక నాకు ఎలాంటి భయం లేదమ్మా, శరణ్య దొరికిందని చెప్పావు, ఇప్పటి వరకు నువ్వు శరణ్య దగ్గరే ఉన్నానని చెప్తున్నావు, ఇక నాకు సంతోషమే అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి దర్శన్ని విడిపిస్తాను, ఈలోగా నువ్వు శరణ్య దగ్గరికి వెళ్ళు అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. మరో విషయం అన్నయ్య, ఈ విషయం శరణ్య గురించిన ఏ విషయమో ఎవరికి చెప్పకండి, మీరు మాత్రమే వెళ్ళండి అని ఆనంద చెప్తుంది. సరేనమ్మా అని విశ్వనాథం ఫోన్ పెట్టేస్తాడు. ఆనంద టెన్షన్ పడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. సెల్లో ఎంత వెతికిన దర్శన్ కనిపించకపోవడంతో ఎస్ఐ దగ్గరికి వెళ్ళి మా అబ్బాయి ఎక్కడ ఎస్ఐ గారు అని అడుగుతూ ఉంటే, అదేంటండి అలా అడుగుతున్నారు, మీ అబ్బాయి దర్శన్ని మీ లాయరే వచ్చి విడిపించుకు వెళ్ళాడు కదా అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా లాయర్ వచ్చి మా అబ్బాయిని విడిపించుకుని వెళ్ళాడా, మాకు అవేం తెలియదండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. మాకు అవన్నీ అనవసరం అండి, బెయిల్ కోసం కావాల్సినవన్నీ తీసుకుని వచ్చారు, అందుకే అన్ని ఆధారాలు చెక్ చేసుకొని మేము మీ అబ్బాయిని రిలీజ్ చేశాము అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా అబ్బాయిని రిలీజ్ చేయడానికి వచ్చిన లాయర్ ఎవరండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. హైకోర్టు లాయర్ రఘురామ్ అని చెప్తూ ఉంటాడు. అతను అసలు మా లాయరే కాదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అతను మీ లాయరో మీ లాయర్ కాదో అవన్నీ నాకు అనవసరం అని చెప్తున్నాను కదా, మీ అబ్బాయికి బెయిల్ ఇవ్వడానికి కావాల్సినవన్నీ కూడా తీసుకుని వచ్చాడు, అందుకే మీ అబ్బాయిని రిలీజ్ చేశాము అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద అసలే ఎవరై ఉంటారు, దర్శన్ని ఎవరు విడిపించి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది. విశ్వనాథం గీత హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు. దర్శన్ ఒకవేళ ఇంటికి వెళ్ళుంటాడా అని ఆనంద ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మా లాయర్ సిటీలో లేడు, దర్శన్కి బెయిల్ ఇవ్వడానికి వచ్చింది ఎవరు, ఎవరిచ్చుంటారు అని ఆనంద ఆలోచిస్తూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద ఇంటికి వెళ్ళేసరికి దర్శన్ ఇంట్లోనే ఉంటాడు. ఇక ఆనంద్ ఆనంద భైరవి దర్శన్ని చూసి ఒంటి మీద ఉన్న గాయాలు చూసి బాధపడుతూ ఉంటుంది.